Friends, hi, welcome to my YouTube channel friends. Trending hero Subhani వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి వ్లాగ్ చేద్దామని వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ చాలు. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక మంచి టాపిక్ మీద వీడియో చేద్దామని వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఎవరైనా ఒక మంచి మాట చెప్తాను, ఎప్పుడైనా సరే లైఫ్లో గొప్పలకు పోయి అప్పులు చేయగాకండి. ఇదే ఫ్రెండ్స్ మంచి మాట. మన మనకు ఉన్న దాంట్లోనే సర్దుకోవడం చాలా చాలా మంచిది. గొప్పల గొప్పలకి పోయి అప్పులు చేస్తే తిప్పలు తప్పవు. ఇదే ఫ్రెండ్స్ మంచి మాట. మనశ్శాంతి కూడా ఉండదు గొప్పలపై అప్పులు చేస్తే. అది ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఎప్పుడైనా ఫ్రెండ్స్ లైఫ్లో మనకున్న దాంట్లోనే సర్దుకోవటం చాలా చాలా మంచిది. వాళ్ళకి కార్లు ఉన్నాయిలే, బంగ్లాలు ఉన్నాయిలే, ఇల్లు పెద్ద పెద్ద హౌస్లు ఉన్నాయి అని ఎదుటి వాళ్ళని పోల్చుకొని మనం ఎప్పుడైనా అలా తయారవుతామో అప్పుడే మనకు కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైనా సరే మనకు ఉన్న దాంట్లోనే సర్దుకోవటం చాలా చాలా మంచిది. అంతేగాని వాళ్ళ దగ్గర బండి ఉందని మనం ఫైనాన్స్లో బండి తీసుకొని ఇస్తే కట్టలేక అలా మనం చేస్తూ ఉంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎదుటి వాళ్ళని పోల్చు పోల్చుకోకూడదు. ఎప్పుడైనా సరే మనం ఉన్న దాంట్లోనే సర్దుకోవటం చాలా చాలా మంచిది. ఏదైనా ఫ్రెండ్స్ కష్టపడి సంపాదించుకోవాలి అంటలే కానీ లేనిపోయి ఆనందాలకి ఆర్భాటాలకి పోయి లైఫ్ని కష్టాల్లోకి తోయడం మంచిది కాదు ఫ్రెండ్స్. మనం ఎప్పుడైతే ఎదుటి వ్యక్తిలాగా బతకాలని అనుకుంటామో అప్పుడే మన జీవితంలో కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఎప్పుడు మనలాగా మనం బతుకుతామో అప్పుడు కష్టాలు అయితే ఏముండవు. ఎదుటి వ్యక్తిలాగా మనం బతకాలని అనుకుంటామో అంటే ఎదుటి వ్యక్తి కారు ఉన్నాయో బైక్ ఉన్నాయో వాళ్ళు రిచ్గా లైఫ్ లీడ్ చేస్తున్నారో అని మనం కూడా వాళ్ళలాగా బతకాలని ఎప్పుడైతే ఆశ కలిగిద్దో అప్పుడే మన జీవితంలో కష్టాలు స్టార్ట్ అయినట్టే. అదే ఫ్రెండ్స్, ఎప్పుడు సరే ఎదుటి వ్యక్తితో పోల్చుకోకూడదు. సూర్యుడు చంద్రుడు రెండు వేరువేరుగా ఉంటాయి. దాన్ని సూర్యుడి వాల్యూ సూర్యుడిదే, పగలు మొత్తం ప్రపంచానికి వెలుగునిస్తాడు సూర్యుడు. అదే చంద్రుడు ఈ సాయంత్రం పూట నైటు అందరికీ వెలుగిస్తాడు ప్రపంచానికి.
దాని ప్రయారిటీ దానిదే, సూర్యుడి ప్రయారిటీ సూర్యుడిదే, చంద్రుడి ప్రయారిటీ చంద్రుడిదే. అలాగే మనిషి కూడా ఎవరి జీవితం ప్రయారిటీ వాళ్ళకు ఉంటాయి, ఎవరి స్కిల్స్ వాళ్ళు వాళ్ళకు ఉంటాయి. అంతేగాని ఎదుటి వ్యక్తితో ఎప్పుడు పోల్చుకోకూడదు ఫ్రెండ్స్. పోల్చుకోవడం వల్ల నీలో ఉన్న శక్తి, టాలెంట్ అన్నీ పోతాయి. అలా కాకుండా నీ నీ టాలెంట్ ఏందో, నీకు దేంట్లో స్కిల్స్ ఉన్నాయి, నీకు దేంట్లో టాలెంట్ ఉన్నది, అది దాని మీద గట్టిగా కూర్చో. అదే నీకు అన్నీ తెచ్చిపెడుతుంది, పేరు తెచ్చి పెడుతుంది, డబ్బు తెచ్చిపెడుతుంది, సొసైటీలో ఒక గౌరవం కూడా తెచ్చిపెడుతుంది. అదే ఫ్రెండ్స్. అంతేగాని ఎప్పుడు సరే ఎదుటి వ్యక్తితో పోల్చుకోవడం చాలా చాలా రాంగ్. మనం ఏంటో, మన లైఫ్ ఏంటో, మనకున్న స్కిల్స్ ఏంటో, మనకున్న ఆర్థిక పరిస్థితి ఏంటో అవే అవే క్యాలిక్యులేటెడ్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. కానీ వాళ్ళకి బళ్ళు ఉంటాయి, ఏదైనా ఉంటాయి, అంతేలే. కానీ ఎదుటి వ్యక్తితో మనం పోల్చుకొని మన లైఫ్ లీడ్ చేయాలనుకుంటే మన జీవితాన్ని మనమే కష్టాల్లో నెట్టుకున్న వాళ్ళం అవుతాం. అంతేగాని ఎదుటి వ్యక్తితో ఎప్పుడు కంపారిజన్ అనేది లైఫ్లో వద్దు. నీ నీ టాలెంట్ తగ్గట్టు నువ్వు ఆలోచించుకొని నువ్వు బతకడం నేర్చుకోవడం చాలా చాలా లైఫ్కి ఇంపార్టెంట్. ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో చెప్దాం అనుకున్నాను. మీకు నచ్చితే పాటించండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్, అంతే. ఎప్పుడైనా సరే లైఫ్లో గొప్పలకు పోయి అప్పులు చేయకండి, తిప్పలు కొని తెచ్చుకోకండి. అంతే ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మాకేం డబ్బులు రావు. జస్ట్ ఒక ఈ వీడియో ఒక లైక్ ఇస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ ప్రమోట్ చేసిద్ది, అంతే, డబ్బులే రావు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు, కంటెంట్ ఉన్న థాట్స్ అవి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.